ఉతునూర్, నార్నూర్, గాదిగూడ మరియు ఇక్కడ భీంపూర్ సైడ్ నుండి కొన్ని పిటిషన్స్ చాలా వస్తున్నాయి. That innocent ఫార్మర్స్కి, ఆదివాసీస్కి మెయిన్గా కొంతమంది బ్రోకర్ లాగా అయి బ్యాంక్స్ ముందు కూర్చొని వాళ్ళకి రెన్యువల్ కోసం లేకపోతే బ్యాంక్ లోన్ ఇవ్వడానికి వాళ్ళ ఇది డబ్బులు వసూలు చేస్తున్నారు. దానికి మనం ఒక స్పెషల్గా ఫస్ట్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి ఎవరెవరు ఇది చేస్తున్నారు, ఎక్కడెక్కడ వాళ్ళ అడ్డా ఉంటుంది, అన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసి మన దాదాపు ఆల్మోస్ట్ 20 టీమ్స్ ఏర్పాటు చేసి ప్రతి టీంలో ఒక ఇన్స్పెక్టర్ ఎస్ఐ ఏర్పాటు చేసి వాళ్ళ ఫార్మర్ లాగా డ్రెస్లో ఆ కోవర్ట్ ఆపరేషన్ చేసి వాళ్ళకి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అక్కడ నుండి వాళ్ళ దగ్గర నుండి మన కొన్ని డాక్యుమెంట్స్, పట్ట పాస్బుక్ ఉండొచ్చు, లేకపోతే కొన్ని జిరాక్స్ షాప్స్, జిరాక్స్ డాక్యుమెంట్స్ వేరే వేరే వాళ్ళ నుండి దొరికినాయి. మళ్ళీ వాళ్ళు అడిగితే వాళ్ళు మొత్తం ఎట్లా చేస్తున్నారు ఇది అన్నీ అన్నారు. అది కాకుండా ఎవరెవరు రీసెంట్గా ఎవరెవరికి హెల్ప్ చేశారు అది అన్నారు. వీళ్ళ ఏమో ఏంటి అంటే ఆ బ్యాంక్లో లోకల్ అక్కడ లోపల పోయి వీళ్ళ నుండి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసి వీళ్ళ రిన్యూ చేసిన తర్వాత ఏమైనా ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది, ఆ మొత్తం వీళ్ళు తీసుకోవడం, 50% లగ్భగ్ దానిలో తీసుకోవడం వాళ్ళ ఇది చేశారు. దానిలో ఫార్మర్కి ఏమంత ఎక్కువ బెనిఫిట్ రాదు, బట్ ఫార్మర్కి లాసే అవుతుంది. ఎందుకంటే ఏమైనా కొత్త లోన్ అప్రూవ్ అయింది, దానిలో ఆల్మోస్ట్ 10 to 15% వీళ్ళు తీసుకుంటున్నారు. మళ్ళీ దాని తర్వాత గవర్నమెంట్కి కూడా మళ్ళీ లాస్ అవుతుంది, ఎందుకంటే ఎవ్రీ టైం రెన్యువల్ వల్ల నెక్స్ట్ గవర్నమెంట్కి లాస్ అవుతుంది. సో దానికి దృష్టిలో పెట్టుకుని మనం కేసెస్ నమోదు చేసాం. దాదాపు 11 or 12 cases నమోదైన జిల్లాలో నిన్న, అండ్ 34 to 35 మనం ఎట్లయినా ఫ్రాడ్ చేసిన వాళ్ళకి పట్టుకున్నాము. ఇది కోర్టు నుండి పర్మిషన్ తీసుకొని వీళ్ళకి రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది. Thank you.